రిలీజులు అద్భుతాలు చేసినాయి. ఒకప్పుడు ఆడపోయినా కూడా ఇప్పుడు అద్భుతాలు చేసిన అది ఎంత కమర్షియల్ బాగుంది.
ఆల్ ఇండియన్స్.
మన ఎందుకు ఇది మన బన్నీది కూడా చాలా పెద్ద హిట్, వాళ్ళిద్దరి కాంబినేషన్ Arya Hit కింద లెక్కలు.
Arya 2.
ఎందుకంటే నాకేంటంటే నేను మొదటే అనుకున్నా ఏంటంటే ఇదంతా ఒక ప్రభంజనంలాగా వస్తారని నేను అనుకోలేదు, కానీ మళ్ళా నేనేంటో చూపించాలి, నా సినిమా అంటే ఏంటో చూడాలి, ఎంజాయ్ చేయాలి అని ఆ రెస్పెక్ట్ పూర్తిగా దక్కింది. బాలకృష్ణ గారు కూడా is very happy about it. So everyone నేను ఇచ్చిన బయర్స్ కూడా నేను అలాగే ఇచ్చాను. వాళ్ళకి మనం అడ్వాన్సులు తీసుకుంటారు అట్లా కాదు, ఈ సినిమా రెస్పెక్టబుల్గా మంచి థియేటర్స్లో పడతామని చెప్పేసి ఆ రెస్పెక్ట్ నాకు మళ్ళా హ్యాపీగా I'm very happy about re releasing. People are
Sequel ఏమైనా?
Aditya లాంటి సినిమా ఇప్పుడు వచ్చుంటే దాదాపు 1000-2000 కోట్ల సినిమా అయ్యేది కదా.
cost of production
కాదు కదా.
కాదు,
కలెక్షన్.
అంతేనా?
కలెక్షన్స్.
వస్తేనా మీరు రిటర్నా?
ఆ.
ఆ.
ఏమో అంత బాగుండేది, నిజంగానే నిజంగానే బాగుండేది.
ఇప్పుడు సీక్వెల్లో మీ ప్రమేయం ఏమన్నా ఉండబోతుంది?
మన సీక్వెల్ ఏమైనా వస్తుందా ఏమన్నా ఐడియా ఉందా?
సీక్వెల్ గురించి నాకు నిజంగా చెప్పాలంటే సార్, ఈ సీక్వెల్ చేయాలి అనేది అందరికీ ఆయన ఎగ్జైట్ అయ్యి చెప్పినట్టుగానే నాకు కూడా ఈ సీక్వెల్ చేయబోతున్నాం, మేము కథ అంతా రెడీగా ఉంది అని అంటాం అంతవరకు వచ్చింది. అలాగే బాబు, వెరీ గుడ్, కంగ్రాట్స్, అంతవరకు వచ్చా. కానీ నాకు తెలిసి 100% అది కార్యరూపంలో జరిగితే, because నేను ప్రొడ్యూస్ చేయట్లేదు కాబట్టి, నాకు ఐడియా లేదు కాబట్టి, నేను నిజంగానే నాకు ఒక సినిమా చేసాం, నాకు ఆ 2 అంటే భయం. ఏదో అంటారు ఆర్యా 2 ఇట్లా అవన్నీ వాళ్ళు ప్రూవ్ చేశారు కదా, పుష్ప 2 అలా
ఓహో, ఓకే ఓకే.
పుష్ప 2.
భయపడితే ఎట్లా? బట్ నేను అదే బాగుంది బావా అంటారేమో అని భయం. ఎందుకని పైగా ఒక మాన్యుమెంట్ నా లైఫ్లో 40 ఏళ్ళగా ఒక ఐడి కార్డు పెట్టుతూ ఏ సినిమా చేసినా అబ్బా మీరు ఆదిత్య 369 ప్రొడ్యూసరా అంటారు, చక్కటి ఐడి కార్డు పాడు చేసుకోవడం ఎందుకు అది మాట. అయితే మీరన్నమాట దాంట్లో ఇంకొకటి ఏంటంటే 100% అది కార్యరూపేణ బాలకృష్ణ గారి సైడ్ నుంచి జరగటం మొదలెడుతుంది. జరిగిన రోజు నేను ఉంటాను ఆటోమేటిక్. అది ఎలా ఉంటాను, ఏ పోర్షన్లో ఉంటాను అనేది they are the people was to decide.
అదే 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 తెలిసింది.